Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నీవు నాకు మొర్రపెట్టగా ఆయన ఉన్నానను. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు పలికించిన మాట, నీవు ఉపవాసం చేస్తున్నావు కానీ ఆ ఉపవాసము నాకు ఇష్టమైనది కాదు. నిజమైన ఉపవాసం ఏదంటే పేదలకు ఆహారము, ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టుటయు, రక్త సంబంధి ముఖము తిప్పుకొనక దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుట, ఇదే కదా నేను కోరిన ఉపవాసము అని ఆయన చెప్తున్నాడు. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉన్నాను అని ఉత్తరమిచ్చును. నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నాను అనును. నీవు మొరపెడుతున్నావు కానీ నీ మొర దేవుడు ఆలకించాలంటే దేవుని ఆజ్ఞకు లోబడి నీవు ప్రార్థన చేసినప్పుడు నీ మొర దేవుడు ఆలకిస్తాడు. దేవుడి వాగ్దానం మన వినికిడిలో ఆశీర్వదించుగాక. ఈ దినము బర్త్డే చేసుకుంటున్న వారికి, అలాగే వెడ్డింగ్ డేస్ చేసుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.